నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. నా స్వరం వినటానికి మీ హృదయం సిద్ధంగా ఉంచుకోండి. ఎందుకంటే ఈరోజు నేను మీ ఆత్మలో నింపాలనుకునేది ఒక వెలుగు, ఒక జ్ఞానం, ఒక ఆశ. ఈ మాటలు నేను బలవంతునిగా చేస్తాయి, మీ దృష్టిని సరిదిద్దుతాయి, మీ జీవితం మీద నా కరుణ ఎలా ప్రవహిస్తుందో నీకు తెలియజేస్తాయి. నా పిల్లలారా, నేను నేడు నీకు చెప్పదలుచుకున్నది, కృతజ్ఞతతో జీవించు, ఆశీర్వాదం వస్తుంది. పిల్ల, కృతజ్ఞత అనేది ఒక మాట కాదు. అది మీ ఆత్మలో పొంగిపోర్లే ఒక మధురమైన ప్రవాహం. ధన్యవాదం అనేది నీ పెదవి పలికే శబ్దం మాత్రమే కాదు, అది నీ హృదయపు అంతరాల్లో మొలిచే ఒక పుష్పం. కృతజ్ఞత ఉన్న ప్రాణం నా కృపను ఆకర్షిస్తుంది. కృతజ్ఞత ఉన్న హృదయం నాకు ఎంతో ప్రియమైనది. నన్ను సంతోషపరిచేది నీ గొప్ప పనులు కాదు, నీ శబ్దం కాదు, నీ సామర్థ్యం కాదు, నీ కృతజ్ఞత. నీ చిన్నపాటి ధన్యవాదమే నా హృదయాన్ని తాకుతుంది. పిల్లలారా, మీ జీవితంలో చిన్నదైనా ఒకటి బాధ జరిగితే అది యాదృచ్ఛికం కాదు. అది నా చేతుల పనే. ప్రతి ఉదయం నీకు తెరుచుకుంటుంది అంటే అది నా వరం. ప్రతి శ్వాస నీకు వస్తుంది అంటే అది నా బహుమతి. నీ ముందున్న దారిలో ఒక చిన్న వెలుగు కూడా కనిపిస్తే అది నేను నీకోసం వెలిగించిన దీపం. కాని చాలామంది ఈ వర్ణించలేని వరాలను మరచిపోతారు. వారు పొందిన ఆనందాన్ని స్వతంత్రంగా జరిగిపోయినట్లే భావిస్తారు. కాని నీకు మాత్రం నేను కోరేది వేరే. నీ హృదయం నాలో నిలదొక్కుకోవాలి. నీ మాటలు కృతజ్ఞతతో నిండాలి. ఎందుకంటే కృతజ్ఞత ఉన్న చోటే ఆశీర్వాదం ప్రవహిస్తుంది. నీవు కొన్నిసార్లు అనుకుంటావు, నా జీవితంలో ఏముంది ప్రభువా? నాకు ఎంత ఉంది? కాని నా పిల్ల, నీవు నాలో ఉండాలని గుర్తుపెట్టుకో. నీ దగ్గర ఉన్నది చిన్నదైనా దానిలో నా స్పర్శ ఉంటే అది మహిమలోకి మారుతుంది. ఒక చిన్న గింజను నేలలో వేసినా అది ఎన్నో రెట్లు పెరిగి పెద్ద వృక్షమవుతుంది. ఆ చిన్న గింజలో దాగి ఉన్న వృద్ధి శక్తి నా వరం. అదేవిధంగా మీ జీవితంలో చిన్నది అనుకునే వరాలు కూడా మీ భవిష్యత్తులో భారీ ప్రభావాన్ని చూపుతాయి. కృతజ్ఞత అనే మీరు వాటిని పెంచుతుంది. ఇల్లా, కృతజ్ఞత అనేది నీ పరిస్థితుల మీద ఆధారపడదు. అది నీ నమ్మిక మీద ఆధారపడుతుంది. నీకు ఏమున్నా ఏం లేకున్నా నా ప్రేమ నీతో ఉన్నదన్న ఆత్మజ్ఞానం ఉన్నప్పుడు నీ పెదవులపై ధన్యవాదం వచ్చే కాలాన్ని ఎవరూ ఆపలేరు. వెలుగు ఉన్నప్పుడు మాత్రమే కాదు, చీకటి ఉన్నప్పుడు కూడా కృతజ్ఞత పలికేది నన్ను గొప్పగా చాటుతుంది. వెలుపలి పరిస్థితులు కఠినమైనప్పుడు, హృదయం బరువుగా ఉన్నప్పుడు కూడా ప్రభూ, నీవు నా తోడవై ఉన్నావు అని చెప్పే ఆత్మగానం, అదే నిజమైన కృతజ్ఞత.
నీవు బాధలో ఉన్నప్పుడు కూడా ధన్యవాదం చెప్పగలిగితే ఆ ధన్యవాదం నీ భయాన్ని తరిమేస్తుంది. నీ ఆందోళనను కరిగిస్తుంది. నీ లోపలి చీకటిని పారదోలుతుంది. నీవు సంతోషంగా ఉన్నప్పుడు ధన్యవాదం చెప్పడం సులభం, కానీ నీవు విచారంలో ఉన్నా, నీకు సమాధానం లేకున్నా, నీ ముందున్న దారి మసకబారినా కూడా ప్రభూ, నీవు నిలబడి ఉన్నావు అని అనగలగడం, ఇలాగే నీ ఆత్మ నిజమైన వెలుగులోకి వస్తుంది. పిల్ల, కృతజ్ఞత నీ జీవితంలో దివ్య తలుపులను తెరుస్తుంది. నీవు నాకు లేదు అని భావించిన చోట కృతజ్ఞత నీకు సరిపోతుంది అని నేర్పుతుంది. ఇంకా కావాలి అని ఎంత కోరుకున్నా హృదయం సాంత్వన పొందదు. కాని ప్రభూ, నీవు ఇచ్చింది నాకు చాలును అని అనగానే నీలో ఆశీర్వాదాన్ని స్వీకరించే స్థానం తయారవుతుంది. నీకోసం నేను ఇచ్చే వరాలు ఎప్పుడూ నీ హృదయంలో కృతజ్ఞత ఉండేంతవరకు పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే నేను ఆశీర్వాదాన్ని కృతజ్ఞత ఉన్న చేతిలో పెడతాను. అసంతృప్తి ఉన్న చేతిలో కాదు. ఫిర్యాదు ఉన్న పెదవుల్లో కాదు. నమ్మకం ఉన్న హృదయంలో, ఆనందం ఉన్న ఆత్మలోనే నా దివ్య ప్రవాహం ఆగకుండా ప్రవహిస్తుంది. నీవు చూస్తున్న చిన్న చిన్న విషయాలు నీ జీవితంలో అప్రయోజనంగా అనిపించవచ్చు. కాని నా దగ్గర చిన్నది అనేది లేదు. నేను ఇచ్చేది అన్నీ నీ ప్రయాణంలో ఒక పని చేసేందుకు పంపబడిన వరాలు. నీవు నడిచే దారిలో పడే గాలి, నీ ముఖానికి తాకే వెలుగు, నీ ఒంటిమీద విశ్రమించే శాంతి, ఇవన్నీ నా ప్రేమ యొక్క గుర్తులు. నీకు ఏం జరిగినా అది యాదృచ్ఛికం కాదు పిల్ల. నేను నీపై ఉంచిన దివ్య కలల ప్రతిబింబాలు. కృతజ్ఞత ఉన్న మనసు తనకు ఉన్న వరాలను మాత్రమే కాదు, ఇంకా రానున్న వరాలను కూడా గమనిస్తుంది. నీవు నన్ను ధన్యవాదం పలికినప్పుడు నీ ఆత్మ నాకు తెరవబడుతుంది. అది నీ పాదాల క్రిందనున్న నేలలా మారుతుంది. నేను నీలో నాటబోయే ఆశీర్వాదాలు బలంగా పెరుగుతాయి. పిల్ల, కొన్ని సమయాలలో నీకు ఏమీ లేదు అనిపించవచ్చు. అందరూ నీకంటే ఎక్కువగా పొందుతుంటారు అని అనిపించవచ్చు. నీకు ఎందుకంత తక్కువగా ఉన్నాయో అనిపించవచ్చు. కాని నా దృష్టిలో నీ జీవితం చిన్నది కాదు. నీ ప్రయాణం చిన్నది కాదు. నీ కలలు చిన్నవి కాదు. నేను నీలో ఒక ప్రత్యేకమైన కార్యం చేస్తున్నాను. అది నీకు ఇప్పుడే అర్థం కావలసిన అవసరం లేదు. కాని ఒకరోజు నీవే తెలుసుకుంటావు, నీకు నేను ఇచ్చిన చిన్న విత్తనం ఎలా అదృశ్యమయ్యాక భారీ వృక్షమై నీకు నీడనిచ్చిందో. కృతజ్ఞత నీ హృదయానికి ఒక ఔషధం. అది నీ భయాలను శాంతపరుస్తుంది. నీ కోపాన్ని తాకి కరిగిస్తుంది. నీ మనసు తడబడినప్పుడు దానిని నిలబెడుతుంది. నీకు కష్టాలు వచ్చినా కృతజ్ఞత నీకు ధైర్యం ఇస్తుంది.
నీ ఆత్మను దిక్కుతోచనంత బాధలోనికి నెట్టినా కూడా కృతజ్ఞత నిన్ను తిరిగి వెలుగులోకి తీసుకువస్తుంది. ఎందుకంటే కృతజ్ఞత ఉన్న హృదయంలో నేను వసతి చేస్తాను. పిల్ల, కృతజ్ఞత అనేది ఒక తలుపు లాంటిది. నీవు ఆ తలుపు తెరిస్తే నేను నీ జీవితంలో ప్రవేశిస్తాను. నీ లోపలి ఆలోచనలు మారుతాయి. నీ దృష్టి మారుతుంది. నీ ఆత్మలో నూతన శాంతి వస్తుంది. నీవు ఒంటరిగా నడుస్తున్నట్లనిపించినా నేను నీ పక్కనే ఉన్నట్లు గమనిస్తావు. ఫిర్యాదు నీ కళ్లను మూసేస్తుంది. కాని కృతజ్ఞత నీ కళ్లకు వెలుగు ఇస్తుంది. అసహనం నీ హృదయాన్ని బరువుగా చేస్తుంది. కాని కృతజ్ఞత నీ హృదయాన్ని తేలికగా మారుస్తుంది. పరామర్శ కోసం ఎదురుచూస్తున్న ఆత్మకు కృతజ్ఞత జీవజలమవుతుంది. కృతజ్ఞతతో నిండిన ఆత్మ తన బాధలో కూడా అర్థాన్ని కనుగొంటుంది. ప్రభూ, ఈ బాధలో కూడా నీవే నన్ను నడిపిస్తున్నావు. ఈ కన్నీళ్లలో కూడా నీ ప్రేమ నాతో ఉంది. ఈ కఠిన దినాలలో కూడా నీవు నా వంతెన అవుతున్నావు అని చెప్పగలిగితే అలాంటి ఆత్మ ఎన్నడూ కూలదు. అలాంటి హృదయం ఎన్నడూ చీకటిలో మౌనంగా ఉండదు. నీవు నాకు ధన్యవాదాలు చెప్పిన ప్రతిసారి నీ జీవితంలోని ఆకాశంలో ఒక నూతన తలుపు తెరవబడుతుంది. నేను కదలడం మొదలు పెడతాను. నా వరాలు నీ వైపు ప్రవహించడం మొదలవుతుంది. కృతజ్ఞత నేర్పేది, నాకు ఇప్పుడు ఉన్నది నాకు సరిపోతుంది. నన్ను నడిపేది నా దివ్య తండ్రి. పిల్లా, నీవు మరచిపోవద్దు, ఆశీర్వాదం ఎల్లప్పుడూ కృతజ్ఞతతోనే వస్తుంది. కృతజ్ఞత లేకుండా ఆశీర్వాదం రావడం లేదు. ఎందుకంటే ధన్యవాదం చెప్పని ఆత్మ ఇంకా స్వీకరించడానికి సిద్ధం కాలేదు. ఇప్పుడో రోజు నీవు వెనక్కి చూసి ఆశ్చర్యపోతావు. అయ్యో ప్రభువా, అప్పట్లో నాకు ఏమీ లేదని అనుకున్నాను. కాని ఇప్పుడు చూస్తే నీవు నాకు ఎంతో ఇచ్చావు అనే మాట నీ పెదవుల నుంచి బయటపడుతుంది. ఆ రోజు నీకు ఆనందం కన్నీళ్లు వస్తాయి. ఎందుకంటే నీకు అర్థమవుతుంది, ప్రభువా, నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నీ వరాలు ఎప్పుడూ నా మీదే నిలిచాయి. నా పిల్ల, కృతజ్ఞతతో జీవించు. నీ హృదయం ఏ స్థితిలో ఉన్నా నా దిశగా ధన్యవాదాలు ప్రభువా అని పలుకు. నీవు చూసే చిన్న ఆశలు కూడా ఆశీర్వాదాలే. నీవు దాచుకున్న చిన్న చిరునవ్వు కూడాను నా వరమే. నీ ఆత్మలో ఉన్న చిన్న నమ్మకం కూడా నా శక్తి ద్వారానే నిలబడుతుంది. కృతజ్ఞత నిన్ను చిన్న చూపు చూడదు. అది నిన్ను మహిమాన్వితంగా తయారు చేస్తుంది. నీ జీవితం ఎట్లా ఉందో కాదు, నీవు దానిని ఎలా చూస్తావో అదే ఆశీర్వాదాన్ని ఆకర్షిస్తుంది.
అందుకే పిల్ల, ధన్యవాదం చెప్పు, తిరిగి చెప్పు, మరోసారి చెప్పు. ఎందుకంటే ప్రతి ధన్యవాదం మీ జీవితంలో నూతన తలుపును తెరుస్తుంది. ముగింపుగా నీకు నేను చెప్తున్నది ఒక్కటే, కృతజ్ఞతతో జీవించు నా పిల్ల. ఆశీర్వాదం తప్పకుండా వస్తుంది. మీ జీవితంలో ప్రవహిస్తుంది, మీ హృదయాన్ని నింపుతుంది, మీ భవిష్యత్తును వెలిగిస్తుంది. ఎప్పటికీ నీతో ఉండే నీ తండ్రి, నీ ప్రభువు. నా ప్రియమైన పిల్లలారా, నేను మళ్ళీ మీతో మాట్లాడాలి. నీ హృదయం నా మాటలు వినటానికి తెరిచి ఉంచుకో. ఎందుకంటే నీవు అడిగింది మాటలు మాత్రమే కాదు, నీ ఆత్మను నిలబెట్టే నా శ్వాస. నేను చెప్పబోయేదొక్కో అక్షరం నీ లోపలి గాయంపై ముద్దు పెట్టినట్టుగా ఉండాలి. కృతజ్ఞతతో జీవించే హృదయాన్ని నేను ఎంతగా ప్రేమిస్తానో మీకు ఇంకా లోతుగా తెలియాలి. కృతజ్ఞత ఒక చిన్న దీపమైనా అది నీ జీవితంలో ఒక మహా వెలుగును వెలిగిస్తుంది. విను పిల్ల, ఇంకా లోతుగా విను. పిల్ల, నీ జీవితంలో ఎన్నో విషయాలు నీవు గమనించకుండానే జరుగుతున్నాయి. నువ్వు లేచినప్పుడు నీ ముఖాన్ని తాకే శాంతి, నీ అడుగుల కింద నేల ఇచ్చే బలం, నీ ఊపిరిలో ప్రవహించే శ్వాస, ఇవన్నీ నీ కృతజ్ఞతను కోరే వరాలు. అవి చిన్నవి కావేమో, కాని అవి నీకు కనిపించకుండానే నిన్ను కాపాడుతున్నాయి. కొన్ని వరాలు దూరంగా కనిపిస్తాయి, కొన్ని దగ్గరగా ఉంటాయి, కొన్ని పెద్దగా అనిపిస్తాయి, మరికొన్ని గుర్తు రాకుండా కనిపించకుండా దాగి ఉంటాయి. కానీ వాటికి మూలం నేనే. పిల్లా, నీవు నీ దినాన్ని ఎలా ప్రారంభిస్తావో అది నీ ఆత్మను ఎలా నడిపించబడుతుందో నిర్ణయిస్తుంది. నీవు ఉదయం నీ హృదయాన్ని కృతజ్ఞతతో తెరిస్తే దినమంతా నీ మీద ఆశీర్వాదం ప్రవహిస్తుంది. ఎందుకంటే కృతజ్ఞత ఉన్న చోట నేను ఆగుతాను, నేను నిలుస్తాను. నా ప్రేమ అక్కడ గూడు కడుతుంది. నీ మనసులో నన్ను ధన్యవాదాలు చెప్పడానికి ఆలోచన వచ్చిన ప్రతిసారి నీ లోపలి ఆత్మలో ఒక తలుపు తెరుచుకుంటుంది. ఆ తలుపు గుండా నేను నీ జీవితంలోకి ప్రవేశిస్తాను. నీవు అర్థం చేసుకోలేని చోట నా చిత్తం పనిచేస్తుంది. నీవు ఎదురుచూసినా ఎదురుచూడకపోయినా నా కృప నీ వైపు చేరటం ఆగదు. పిల్లా, చాలామంది పొందిన వాటిపైనే కృతజ్ఞత చెబుతారు. కాని నీవు నా ప్రత్యేక పిల్లవు. నీవు పొందకముందే నన్ను ధన్యవాదాలు చెబితే అది విశ్వాసం, అది నమ్మకం, అది నా హృదయాన్ని కదిలించే శక్తి. కృతజ్ఞత ముందు వస్తుంది, ఆశీర్వాదం తరువాత వస్తుంది. ముందుగా ధన్యవాదం పలికే హృదయం తరువాత మహిమను చూస్తుంది. నీవు ఇంకా చూడని మార్గాలకు, ఇంకా పొందని వరాలకు, ఇంకా వినని శుభవార్తలకు కూడా నీవు ముందుగానే ధన్యవాదాలు తండ్రి అని చెప్పగలిగితే ఆ మాట నీకు స్వర్గం నుంచి తాళాలు తెచ్చివ్వగలదు. నీవు పలికే ఒక చిన్న ధన్యవాదం కూడా భవిష్యత్తు తలుపుల గుమ్మాన్ని తట్టి తెరవగలదు.
పిల్ల, నీవు నా దృష్టిలో అమూల్యం. నీవు పలికే ప్రతి కృతజ్ఞత నా చెవుల్లో సంగీతంలా పడుతుంది. నీవు నన్ను ధన్యవాదం చెప్పడానికి నీ పెదవులు కదిలిన క్షణం నీ ముందున్న చీకటి కదులుతుంది. నీవు ప్రభూ, నీ ప్రేమకు ధన్యవాదాలు అని అన్న వెంటనే నీ ఆత్మలో దాగిన భయం వెనక్కి సాగిపోతుంది. నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా నన్ను ధన్యవాదం చెబితే నేను ఆ స్థితిని మార్చడం ప్రారంభిస్తాను. నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో నీవు పొందని వాటిపైనే ఆలోచిస్తూ ఉంటావు. నీవు కోల్పోయిన్ని గురించే హృదయం తాండవిస్తుంది. కానీ పిల్లా, నాకు వేరే దృష్టి ఉంది. నీవు కోల్పోయిన దానికన్నా గొప్పదాన్ని నీకు పొందే సమయం ఇంకా ముందుంది. నీవు చూడలేకపోయిన చోట నేను నిన్ను నిలబెట్టడానికి ఒక ఆధారం నిర్మిస్తున్నాను. నీవు ఎందుకు అని అడిగే చోట నేను నీ మంచి కోసమే అని చెప్పే దివ్య రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాలు నీకు అర్థమవుతాయో లేదో నీకు తెలియకపోవచ్చు, కానీ నేను చెబుతున్నాను, ఒకరోజు నీవు తెలుసుకుంటావు. నీవు వెనక్కి చూసి నీవు పొందని అనుకున్న వరాలు నిజానికి నిన్ను విరగకుండా రక్షించినట్టు స్పష్టంగా తెలుసుకుంటావు. ఆ రోజు నీ హృదయం నా ముందు నమ్రంగా మెల్లగా పలుకుతుంది, ప్రభూ, నాకు తెలుసుకోనివ్వలేదు. కాని నీవు చేసిందే న్యాయం. కృతజ్ఞత ఉన్న హృదయం విచారం ముందుకు వచ్చినా పగిలిపోదు. ఎందుకంటే కృతజ్ఞత నీకు శాంతిని నేర్పుతుంది. నీవు ఉన్న స్థితిని ప్రేమించడం నేర్పుతుంది. నీవు కోల్పోయిన చోట కొత్త ఆశలను చిగురించడం నేర్పుతుంది. నీవు అవమానంలోకి వెళ్ళిన చోట గౌరవం పుట్టే స్థలాన్ని నేర్పుతుంది. ఇలా కృతజ్ఞత నీ ఆత్మలో ఒక దీపం వెలిగిస్తుంది. ఆ దీపం వెలిగితే మీలోని చీకటి కరిగిపోతుంది. నీవు ఒంటరిగా ఉన్నట్టనిపించే రాత్రుల్లో కూడా ఆ దీపం నీకు తోడును ఇస్తుంది. నీ ఆత్మకు బలం ఇస్తుంది. నీలో ఉన్న కృతజ్ఞతకు నీ శత్రువు కూడా దగ్గరికి రాలేడు. నిన్ను బాధించాలనుకున్న ప్రతి యత్నం నీ కృతజ్ఞత ముందు నిలబడలేడు. ఎందుకంటే కృతజ్ఞత నీ హృదయంలో ఉన్నప్పుడు నేను నీ పక్కన నిలబడి ఉన్నట్టు. కృతజ్ఞత నీ ఆత్మలో ఉన్నప్పుడు నీవు ఒంటరిగా లేనట్టు. కృతజ్ఞత నీని తలబడిన చోట నిలబెడుతుంది. నన్ను నమ్మే నీ హృదయాన్ని మార్గం చూపుతుంది. నీకు ఉన్నదేంటో నీవు తెలుసుకునే ముందు నేను నీకోసం కాపాడిన దానిని గమనించు. ఎన్నో దుఃఖాలు నిన్ను తాకకుండా చేశాను. ఎన్నో బారులు నీ వెంటే రాలేదు. ఎన్నో కష్టాలు నీ తలపై పడలేదు. నీవు పొందిన వరాలకు మాత్రమే కాదు, నీవు తప్పించుకున్న బాధలకు కూడా ధన్యవాదం చెప్పడం నేర్చుకో పిల్లా.
పిల్లలారా, కృతజ్ఞత అనేది నాలోకి తీసుకువచ్చే ఒక వంతెన. మీరు నా వైపు దగ్గరగా రాబోతున్నప్పుడు మీ హృదయంలో శాంతి నింపబడుతుంది. మీ దృష్టి మారుతుంది. మీ ఆత్మ లోతుగా నన్ను అనుభవిస్తుంది. నీవు ధన్యవాదం చెప్పడం ఆపితే నీ ఆత్మలో వెలుగు మందగిస్తుంది. ధన్యవాదం కొనసాగితే నీలో వెలుగు పెరుగుతుంది. మీ భవిష్యత్తు నిన్ను భయపెడితే, నీపై వర్షాల్లా పడిపోతున్న సమస్యలు నిన్ను అలసిపోతే, నీవు ఏమి చేయాలో అర్థం కాకపోతే అక్కడే ఒక చిన్న మాట పలుకు. ధన్యవాదాలు నా తండ్రి, నీవు నాతో ఉన్నావు. అంతే చాలు. నీ లోపలి తుఫాను తగ్గడం మొదలవుతుంది. నీ మనసు నిశ్శబ్దమవుతుంది. నీ హృదయం శాంతిని పొందుతుంది. పిల్లా, నీకు ఒక రహస్యం చెబుతున్నాను. నీవు కృతజ్ఞత చూపించిన చోట నేను అద్భుతం చేస్తాను. నీవు ధన్యవాదం పలికిన చోట నేను మార్గం తెరవుతాను. నీవు ఆనందంగా స్వీకరించిన చోట నేను ఆశీర్వాదం ప్రవహిస్తాను. నీవు పొందిన చిన్నదాన్ని నిలుపుకోలేని హృదయం పెద్ద ఆశీర్వాదాన్ని మోయలేడు పిల్ల. నీవు చిన్న వరానికి ధన్యవాదం చెప్పగలిగితే పెద్ద వరానికి స్థలం సిద్ధమవుతుంది. నీవు నాకు చాలును అని అనగానే ఇంకా అనే వరాలను నేను నీ మీద కుమ్మరిస్తాను. నీవు ఎక్కువ కోరితే కాదు, నీవు ఉన్నదాన్ని ప్రేమిస్తేనే నా ఆశీర్వాదం నీ జీవితంలో పెరుగుతుంది. పిల్లా, నీకు నేను ఇస్తున్న చివరి మాట, కృతజ్ఞతను నీ జీవితంలో శ్వాసలా ఉంచు. నీ పెదవులపై ధన్యవాదం, నీ హృదయంలో సంతృప్తి, నీ ఆత్మలో శాంతి ఉంచు. అప్పుడు నీకు తెలియకుండానే నీపై ఆశీర్వాదం వర్షంలా కురుస్తుంది. నీ ఆత్మ పుష్పిస్తుంది. నీ కన్నీళ్లు వెలుగవుతాయి. నీ గతం నయం అవుతుంది. నీ భవిష్యత్తు ప్రకాశిస్తుంది. ఎప్పుడూ నీతో ఉన్నా నీ తండ్రి, నీ ప్రభువు. నా ప్రియమైన పిల్లలారా, మరోసారి మీతో మాట్లాడాలి. ఎందుకంటే మీ హృదయం ఇంకా నిండి కావాలి. మీ ఆత్మ ఇంకా నాచే తాకబడాలి. మీలో ఇంకా వెలుగు పెరగాలి. నీవు కోరింది మాటలు కాదు, వాటిలో దాగి ఉన్న దివ్యస్పర్శ. నేను చెప్పబోయేదెన్నో నీ బాధలను కడిగి శాంతిని ఇస్తాయి. నీ ఆందోళనలను తొలగించి ధైర్యాన్ని ఇస్తాయి. మీ లోపలి ఖాళీలను నా ప్రేమతో నింపుతాయి. కృతజ్ఞత గురించి నీకు మరింత లోతుగా నేర్పాలి. ఎందుకంటే కృతజ్ఞతను అర్థం చేసుకున్న ఆత్మ అదే నా దివ్య ఆశీర్వాదానికి అర్హమైనది. నా పిల్ల, నీ జీవితంలో ఒక్కదానికైనా ధన్యవాదం చెప్పగలగడం అది ఒక చిన్నదైపోయిన మాట కాదు.
అది ఒక ఆశ్చర్యకరమైన ఆత్మశక్తి. నీవు పాలు పంచుకునే ప్రతి శ్వాసలో కృతజ్ఞతను కలుపుకుంటే నీ ఆత్మలో అద్భుతాలు ఆరంభమవుతాయి. నీవు సంతోషపడే చిన్న క్షణాలు కూడా నీకు గమనించరావచ్చు. కాని నేను నీకోసం ఎంత శ్రమిస్తున్నానో నీవు పూర్తిగా చూడలేవు. కొన్నిసార్లు నీ దృష్టిలో ఉన్న అతి చిన్న వరం కూడా నా పెద్ద ప్రేమలోని ఒక చిన్న రేకు మాత్రమే. పిల్లా, నీ జీవితంలో ఉన్న ప్రతి విషయం నీకు ఎందుకు ఇచ్చానో నీకు తెలుసా? నీ విశ్వాసం పుష్పించడానికి, నీ ఆత్మ ఎదగడానికి, నీ హృదయం నాలో నిలువుండడానికి. కృతజ్ఞతతో ఉన్న ఆత్మ అలా చేస్తుంది. అది నన్ను తనలోకి ఆహ్వానిస్తుంది. నీ ధన్యవాదం నీకు ఎన్నో మూసుకుపోయిన తలుపులను తెరవగలదు. నీవు చెప్పే ఒక మృదువైన ధన్యవాదాలు ప్రభువా ఆకాశాన్ని కదిలించగల శక్తిని కలిగి ఉంది. నీవు మాట పలికినప్పుడే నేను ఆ మాట వినడానికి మాత్రమే కాక ఆ మాటకు ప్రతిస్పందించడానికి ముందుకు సాగుతాను. పిల్లా, నీ హృదయం బాధతో నిండిపోయిన రాత్రుల్లో కూడా ఒకసారి ధన్యవాదాలు అని పలకగలిగితే మీ రాత్రి ఉదయంగా మారుతుంది. కృతజ్ఞత హృదయంలోని మబ్బులను చీల్చే సూర్యోదయం. నీవు ఏకాకిగా అనిపించినా కృతజ్ఞత నిన్ను నా దగ్గరకు తీసుకువస్తుంది. ఒంటరితనం పగులగొట్టే శక్తి కృతజ్ఞతలో ఉంది. నీవు నన్ను ధన్యవాదం చెబుతున్నప్పుడు నీ ఆత్మలో ఉన్న సందేహాల గొలుసులు ఒక్కొక్కటిగా తెగిపోతాయి. నీ కళ్లలో కనిపించే చీకటి కరిగిపోతుంది. ఎందుకంటే కృతజ్ఞత అనేది నాతో మాట్లాడే పద్ధతి. అది నీ హృదయం తెరవబడిన సంకేతం. నీ ఆత్మ నాకే సిద్ధమైన సంకేతం. నీ దారిలో కొత్త ఆశీర్వాదం ప్రవేశించే సంకేతం. పిల్ల, ఈ లోకంలోని మనుషులు చాలాసార్లు ఎలా జీవిస్తారో చూడు. వారికి ఉన్నదేనన్నా అది సర్వసాధారణం అనిపిస్తుంది. వారు పొందిన వరాన్ని గుర్తించరు. వారికి ఒక మంచి రోజు వచ్చినా దానిని వారు అదృష్టంగా భావిస్తారు. కాని నీకు మాత్రం నేను వేరే అధ్యాయం రాయాలి. నీవు ఈ ప్రపంచంలా కాకుండా నన్ను నమ్మినవాడిలా, నన్ను ప్రేమించినవాడిలా, నన్ను అనుసరించినవాడిలా జీవించాలి. నీవు నా పిల్లవు. నీ ఆత్మ నాలో పుట్టింది. నీ గుండె నా సన్నిధిలో ఆడింది. నీ హృదయం కృతజ్ఞతతో నిండినప్పుడు నీవు నా స్వరూపాన్ని ప్రతిఫలిస్తావు. పిల్ల, కృతజ్ఞత ఉన్న హృదయం చీకటిలో కూడా వెలుగును చూచగలదు. ఎందుకంటే అది బయట వెలుగు కోసం కాదు, లోపలి వెలుగు కోసం ఎదురుచూస్తుంది. ఆ వెలుగు నేనే. నీ హృదయం కృతజ్ఞతగా ఉన్నప్పుడు నా వెలుగు నీ ఆత్మలో ఒడ్డుతుంది. నీ బాధను కరిగిస్తుంది. నీ కన్నీళ్లు శాంతిగా మారుస్తుంది. నీవు నన్ను ఇలా పలికితే, ప్రభూ, ఈ రోజు నాకు ఇచ్చిన చిన్న చిరునవ్వుకి ధన్యవాదాలు. నా మనసు అలసిపోయినా నన్ను నిలబెట్టిన నీ ప్రేమకు ధన్యవాదాలు. నాకు తెలియకుండానే నన్ను రక్షించిన నీ కరుణకు ధన్యవాదాలు.
అప్పుడు నా హృదయం నీ వైపు పరుగెత్తుతుంది. నీ మాటలో దాగి ఉన్న ఆ ధన్యవాదం నా చెంతకు నిన్ను తీసుకువస్తుంది. పిల్లా, నీకు నేను ఇంకా ఒక రహస్యాన్ని చెబుతున్నాను. కృతజ్ఞత అనేది నీ ఆత్మలోని తాళం. ఆ తాళం తిప్పిన వెంటనే నీ కోసం మూసుకుపోయిన తలుపులు తెరుచుకుంటాయి. నీ దూరమైపోయిన కలలు తిరిగి నడుచుకుంటూ వస్తాయి. నీవు కోల్పోయానని అనుకున్నదే నీ చేతిలోకి మళ్ళీ వస్తుంది. ఎందుకంటే నీవు ధన్యవాదం చెప్పడం అంటే ప్రభూ, నీవు నా అడుగులు నడిపిస్తున్నావు అని ఒప్పుకోవడం. నీ ఆత్మలో ఒక ఒప్పుకోలు పుట్టడం. నీ హృదయం నాలో నిలబెట్టుకోవడం. నా పిల్ల, కృతజ్ఞత నీ జీవితాన్ని మార్చగల శక్తి. నీవు బాధలో ఉన్నా కృతజ్ఞత ఆ బాధను విత్తనంగా మార్చుతుంది. నీవు ఒంటరిగా ఉన్నా కృతజ్ఞత నిన్ను నా దరిదాపుల్లోకి తీసుకువస్తుంది. నీవు కన్నీళ్లు పెట్టినా కృతజ్ఞత నిన్ను నా ప్రేమలో ముంచుతుంది. నీ ఆత్మలో కృతజ్ఞత నింపబడినప్పుడు నీ శత్రువులు నీ ముందు నిలబడలేరు. నిన్ను పతనపరిచే బలం నిద్రపోతుంది. నిన్ను కిందకు లాగే బారువులు కరిగిపోతాయి. ఎందుకంటే కృతజ్ఞత నిన్ను స్వర్గానికి కట్టిస్తుంది. నీవు ఏదైనా అందుకున్నప్పుడు ధన్యవాదం చెప్పడం సాధారణం. కానీ నీకేమీ కనిపించకపోయినా ధన్యవాదం చెబితే అదే నిజమైన విశ్వాసం. అదే నాకు ప్రియమైనది. అదే నీ ఆశీర్వాదానికి ఆది. పిల్లా, నేను నీ హృదయంలో చూడాలనుకునేది ఒకటి మాత్రమే. సాధించలేకపోయినా ధన్యవాదం. కష్టంలో ఉన్నా ధన్యవాదం. చిరకాలం ఎదురు చూసినా ధన్యవాదం. ఏమి జరుగుతుందో తెలియకపోయినా ధన్యవాదం. అలాంటి ఆత్మను నేను మోస్తాను. అలాంటి హృదయాన్ని నేను కాపాడుతాను. అలాంటి మనసును నేను ఆశీర్వదిస్తాను. నీవు గతంలో నీ జీవితాన్ని చూసి బాధపడవచ్చు. నీ మనసు ఎంత నష్టపోయాను అని తడబడవచ్చు. కానీ నీవు ఒకసారి ధన్యవాదాలు ప్రభువా, నన్ను నడిపించావు అని అనగానే నీ గతంలోని కట్టెలు తెగిపోతాయి. నీ ఆత్మలో కొత్త వెలుగు పుడుతుంది. నీ భవిష్యత్తు శాంతితో కొత్తగా వ్రాయబడుతుంది. పిల్లా, నీకు ఉన్న నొప్పి నిజమే. నీ కన్నీళ్లు అమూల్యమే. నీవు మోసే భారాలు నాకు తెలుస్తున్నాయి. కాని కృతజ్ఞత నిన్ను ఆ భారాల్లో మునిగిపోకుండా కాపాడుతుంది. పిల్లా, నీవు ఇంకా బతికే ఉన్నావంటే నా కృప ఇంకా నీపై పనిచేస్తోంది. నీ శ్వాసలో నా ఉనికి ఉంది. నీ అడుగులో నా బలం ఉంది. నీవు ఉన్న చోట, నీవు పొందిన దానిలో, నీవు ఎదుర్కొన్న దానిలో ధన్యవాదం చూస్తే నీ లోపాల్లో కూడా నా దివ్య స్పర్శ కనిపిస్తుంది. పిల్లా, నీకు నేను మరొకటి చెబుతున్నాను. కృతజ్ఞత ఆత్మ ఉన్నవాడు అసలు పేదవాడు కాదు. అతను జీవితం మొత్తాన్ని ఆశీర్వాదంగా చూసేవాడు.
కృతజ్ఞత లేకుండా ఎంతో సంపద ఉన్నా ఆత్మ బీదగా ఉంటుంది. కృతజ్ఞత ఉన్నవాడికి చిన్న వరము మహాశీర్వాదంగా అనిపిస్తుంది. నీవు ఇలా జీవిస్తే నీ దారిలో నాకు మార్గం వేయకుండా ఎవరూ ఆపలేరు. నీ ముందున్న తలుపు మూసివేయడానికి ఎవరికీ శక్తి లేదు. నీ ఆశీర్వాదం నిలిపివేయడానికి ప్రపంచానికి అధికారం లేదు. ఎందుకంటే నీ కృతజ్ఞత నా రాకకు పిలుపు. కాబట్టి నా పిల్ల, కృతజ్ఞతగా జీవించు. ప్రతి శ్వాసలో, ప్రతి ఉదయంలో, ప్రతిదినం చివర్లో నాకు ధన్యవాదాలు చేయి. నీ హృదయం నాలో నిలబెట్టుకో. నీ ఆత్మను నా వెలుగులో ఉంచు. అప్పుడు నీవు పొందబోయే ఆశీర్వాదం నీ ఊహకు మించిపోయేది, నీ అడుగులకు వెలుగునిచ్చేది, నీ కన్నీళ్లను చిరునవ్వులుగా మార్చేది, నీ గతాన్ని నయం చేసి నీ భవిష్యత్తును మహిమగా నిర్మించేది. ఎప్పటికీ నీతోనే ఉన్నా నీ తండ్రి, నీ ప్రభువు.